అనంతపూర్లో మా సీనియర్ న్యాయవాదిని పోలీసు నిర్దాక్షిణ్యంగా పోలీసులకు పిలిపించి ఆయన హత్య చేస్తే పోలీస్ స్టేషన్లో చచ్చిపోయిన దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మా డిమాండ్ ఏంటంటే, కనీసం న్యాయవాదుల్ని పోలీస్ స్టేషన్లో చాలా చులకన చూస్తున్నారని ఆవేదన చెందుతా ఉన్నారు. పోలీసులు మరి విచక్షణారహితంగా, అమానుషంగా న్యాయవాదుల పట్ల అగౌరవంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అలాంటి పోలీసుల మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకోవాలా. అంతేకాకుండా ఈ వ్యవహారం మొత్తం మీద పాలకులు పరిశీలన చేసి న్యాయవాదుల మీదకి పోలీసులు ఆ విధంగా దౌర్జన్యపూరితమైన వాతావరణాన్ని కానివ్వండి, విలువ లేకుండా, గౌరవం లేకుండా, మర్యాద లేకుండా పోలీస్ స్టేషన్లో మరి వాళ్ళు న్యాయవాదులు అవమానపరిచిన విధానం మీద కూడా ప్రత్యేకమైన ఒక కమిషన్ వేసి పోలీసుల మీద చర్య తీసుకోవాలా. అదే శేషాద్రి గారు మరి పోలీస్ స్టేషన్లో చనిపోయారు. ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసు నుండి కానీ 2 కోట్లు ఆయనకి కుటుంబానికి భరణం వేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.